సినిమాలు, సీరియల్స్ లో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమయ్యారు నటుడు రాజ్ కుమార్ గారు. పేరు వింటే గుర్తుపట్టకపోవచ్చేమో కానీ మనిషిని చూస్తే మాత్రం ఇట్టే గుర్తుపెట్టేస్తారు. ఎందుకంటే ఆ ఫేజ్కు మనం ఇచ్చే వాల్యూ అట్లా ఉంటుంది. మరి సాధారణంగా మనిషిని పోలిన మనుషులను చూస్తూనే ఉంటాం. అలానే రాజ్ కుమార్ గారు కూడా మెగాస్టార్ చిరంజీవి లాగానే ఉంటారు. అందుకనే ఆయనకు ఎక్కువగా జూనియర్ మెగాస్టార్ అని పిలుస్తూ ఉంటారు అభిమానులు. ప్రస్తుతం తెలుగులో పలు సీరియల్స్ లో నటిస్తూ బిజీగా ఉన్న రాజ్ కుమార్ గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చారు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. రాజ్ కుమార్ గారు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో కలుపుకొని డెబ్బై నాలుగు సినిమాలు చేశారు. వాటిలో ఇరవై ఏడు సినిమాలలో హీరోగా చేశారు. అలానే బుల్లితెరపై విధి, పవిత్ర బంధం సీరియల్స్ ఆయనకు మంచి గుర్తింపును తెచ్చాయి. నేను కాలేజీ రోజుల్లో చాలా స్టైల్ గా మెయింటైన్ చేసేవాడినని మా ఫ్రెండ్స్ అందరూ కూడా సినిమాల్లో ట్రై చేయమని ప్రోత్సహించేవారు. నన్ను సినిమాలో పంపించమని మా నాన్నతో ఆయన ఫ్రెండ్స్ అనడం మొదలు పెట్టారు. దాంతో మా నాన్న నన్ను చెన్నై పంపించడానికి ఒప్పుకున్నారు. అప్పుడు ఉద్యోగరీత్యా మా నాన్నగారు నెల్లూరులో ఉండేవారు. ఆ పక్క వీధిలోనే చిరంజీవి గారు ఇల్లు ఉండేది. అలానే సినిమాల కోసం చెన్నైలో ఒక ఇల్లు, ఒక కారు నాకు ఏర్పాటు చేయాలని మా నాన్నగారు నిర్ణయించారు. అక్కడే ఇల్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక చిరంజీవి గారు తన పాత కారును అమ్ముతున్నారని తెలిసి నాన్నగారు ఆ కారును కొని నాకు గిఫ్ట్ గా ఇచ్చారు. చెన్నైలో ఉంటూ సినిమాలో ట్రై చేస్తున్న నన్ను ముందుగా ఆదరించింది దాసరి గారు. ఫస్ట్ సినిమా చేసింది మాత్రం అల్లు అరవింద్ గారి బ్యానర్ లో. చిరంజీవిలా ఉండటం నా అదృష్టం. కానీ అలా ఉండటం వల్ల ఇండస్ట్రీలోకి పైకి వెళ్ళలేక జూనియర్ చిరంజీవిగానే మిగిలిపోయారని వాపోయారు. అయితే దాదాపు డెబ్బై నాలుగు సినిమాలను చేసినప్పటికీ ఆశించిన స్థాయిలో గుర్తింపు వచ్చిందా అంటే రాలేదనే చెప్పాలి. అందుకు కారణం నేను చిరంజీవిలా ఉండటం. చిరంజీవిలా భలే ఉంటాడురా అని ఎవరైనా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత పరిస్థితి వేరుగా ఉంటుంది. చిరంజీవిలాగా ఉంటాము తప్ప ఆయన అదృష్టానికి, స్థాయికి మనం ఎక్కడ సరిపోము అని చెప్పుకొచ్చారు. అదేవిధంగా అప్పట్లో నాతో పాటు శ్రీకాంత్, తమిళంలో విక్రమ్, ఆనంద్, అజిత్ ఇలా ఒక ఏడెనిమిది మంది హీరోలుగా ఎంట్రీ ఇచ్చాం. అందరికంటే ముందుగా నా కెరియర్ మొదలైంది. ఆ తర్వాత వాళ్ళంతా నన్ను దాటేసి ముందుకు వెళ్లిపోయారు. అందుకు కారణం ఏమిటి అంటే నేను చిరులా ఉండటం అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఎవరికీ తెలియని కొన్ని విషయాలను కూడా బయట పెట్టారు. నాన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. నాన్నగారి పూర్తి పేరు శంకర్ నారాయణ్. అమ్మ పార్వతమ్మ గృహిణి. నేను మా ఇంట్లో పెద్దవాణ్ణి. తర్వాత చెల్లి, ఆ తర్వాత తమ్ముడు. చెల్లి తమ్ముడు ఇద్దరు చనిపోయారు. చెల్లి క్యాన్సర్ తో చనిపోయింది. తమ్ముడు యాక్సిడెంట్ లో చనిపోయారు. వారి పిల్లలు ఉన్నారు. పిల్లలందరూ కూడా బాగా చదువుకున్నారు. ఇప్పుడంతా వాళ్ళు సెటిల్ అయిపోయారు అంటూ తొలిసారిగా తన ఫ్యామిలీ గురించి చెప్పుకొచ్చారు రాజ్ కుమార్ గారు. ఈ విషయాలను చెప్తూ ఎమోషనల్ అయ్యారు రాజ్ కుమార్ గారు. బుల్లితెర మెగాస్టార్ గా క్రేజ్ తెచ్చుకున్న రాజ్ కుమార్ గారి లవ్ స్టోరీ గురించి ఇలా చెప్తూ, నేను మెడ్రాస్ లో ఉన్నప్పుడు మా ఇంటి ఎదురుగా డయాగ్నల్ గా వారి ఇల్లు ఉండేది. నేను ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేవాడిని. అలా కారిడార్ లోకి వచ్చి ఇద్దరం అలా చూసుకునే వాళ్ళం. ఒక్కసారి ఫోన్ లో మాట్లాడుకున్నాం. పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. అప్పట్లో ఫోన్ చేయడానికి ఉండేది కాదు. అమ్మాయిది politician family, business people, politician background. మా స్టోరీ తెలిసినట్లు ఉంది. వెంటనే ఇల్లు మార్చేశారు త్రీ మంత్స్ లోనే. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ అలా జర్నీ సాగింది. ఇక మా ఆవిడ ఏం చేసింది అంటే, నీకు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అడిగింది. అవును అన్నా. వచ్చి మా ఇంట్లో మాట్లాడతావా అంది. మాట్లాడతాను అన్నాను. అయితే వచ్చి మాట్లాడు అంది. నేను సిన్సియర్ గా వెళ్ళిపోయాను. ఫస్ట్ టైం పో బయటికి అని నన్ను బయటికి గెంటేశారు. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇక లాభం లేదు, నీకు నన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది కదా, వచ్చి తాళి కట్టే అంది. చేసేసుకుందాం, ఇద్దరం కలిసి పెళ్ళైపోయింది మాకు అని చెప్పేద్దాం అని నన్ను రెచ్చగొట్టింది. ముహూర్తం ఏమీ చూసుకోకుండా నేను ఒక రోజు వారి ఇంటికి వెళ్ళి తాళి కట్టడం జరిగింది. తాళి కట్టి బయట నిలబడ్డాం. విత్ ఇన్ సెకండ్స్ లో ఇంట్లో వాళ్ళందరూ సెక్యూరిటీ అందరూ వచ్చేసారు. పెద్ద ఆయనకి ఫోన్ వెళ్ళిపోయినట్టుంది. ఇక ఆ రోజు కొల్లబొట్టేశారు నాకు. నాకు ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఆ నొప్పులు తెలుస్తూ ఉంటాయి. ఇప్పటికీ మా ఆవిడికి అదే చెప్తూ ఉంటా, అప్పుడు ఇచ్చిన కట్నం నొప్పులు ఇంకా తగ్గలేదు అని నవ్వుతూ. ఇక ఆ తర్వాత అమ్మాయిని తీసుకువెళ్లిపోయి జమ్మలమడుగు తాలూకా అక్కడ పెట్టేశారు. ఈ కట్టిన తాలిబొట్టును తీసుకువెళ్లి తిరుపతి హుండీలో వేసేశారు. ఇది జరిగింది నైన్టీ టూ. తర్వాత ఇంకా నైన్టీ ఫైవ్ జూన్ ఎయిత్ ఇక ఇద్దరం కనపడకుండా వెళ్ళిపోయాం. నేను వెళ్తున్న సమయంలో ప్రింట్ మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీడియా వాళ్ళంతా కూడా నాకు బాగా పరిచయం ఉండడంతో ఆ వార్తని ప్రముఖంగా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అది చూసి వారి కుటుంబీకులు పెళ్లి జరిగిపోయింది అని వాళ్ళు కాస్త నెమ్మదించారు. మా మామగారు జిల్లా పరిషత్ చైర్మన్ గా రెండు సార్లు పనిచేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. అంతేకాకుండా మైన్స్ కూడా బిజినెస్ ఉండేది, మైన్ ఓనర్. ఆ తర్వాత ఇంకా మా పెద్దబ్బాయి నైన్టీ సిక్స్ మార్చి ఆరో తారీఖున పుట్టాడు. రాజ్ కుమార్ కి పుత్రోదయం అని పేపర్లో వచ్చింది. నెక్స్ట్ డే కాకుండా ఆ మరుసటి రోజు వచ్చేసారు. అలా ఫ్యామిలీ అంతా కలిసిపోయింది అంటూ తన లవ్ స్టోరీని రాజ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇప్పటికీ కూడా రాజ్ కుమార్ గారు బుల్లితెరపై అడపాతడపా సీరియల్స్ లో నటిస్తూ తెలుగు వారికి ఎంతగానో అలరించే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్ కుమార్ గారు మున్ముందు కూడా మరెన్నో సినిమాలు సీరియల్స్ లో నటించి మంచి విజయాలను సాధించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి రాజ్ కుమార్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.